కొందరు ప్రారబ్ధం అనుభవించక తప్పదండి అంటారు. ఆ మాట తప్పండి అంటుంది శాస్త్రం ఇక్కడ. ప్రారబ్ధాన్ని కూడా మార్చుకోవచ్చు నీ తపస్సుతో. అందుకే అల్పాయుష్కుడైనటువంటి సత్యవంతుని సావిత్రీదేవి తన తపస్సుతో దీర్ఘాయుష్మం చేసుకుంది. ఇప్పుడు ఈ కథలో కూడా ఆ విధంగా ఈ పిల్లవాడు పుట్టి కొంచెం ఎదిగిన తర్వాత ఆయన మహర్షి కదా, సకాలంలో ఉపనయనం చేసి నిత్య అనుష్ఠానం చేసుకోమని చెప్పి వేద విద్య నేర్పుతున్నాడు. అనుష్ఠానము వేద విద్య ఈ రెండు చాలా ముఖ్యం, ఆ రెండు జాగ్రత్తగా చేసుకోమని చెప్పాడు. ఇంకో పని చేశాడు, ఇంటికి ఎవరైనా పెద్దవారు వస్తే నమస్కారం చేయమని చెప్పేవాడు. ఎందుకంటే ఏ పెద్దవాడైనా ఆశీర్వదించాడు అనుకోండి, మనం వినయంగా నమస్కరిస్తే వాళ్ళు ఆశీర్వదిస్తే నమస్కరించేవాడికి 4 వస్తాయట. అందుకే మనకు పూర్వకాలంలో పిల్లలకు కూడా పెద్దవాళ్ళు కనబడితే దండం పెట్టరా బాబు అని చెప్పేవారు. ఇప్పుడు దండం పెట్టడం పెద్దలకే తెలియదు, పిల్లలకి ఏం చెప్తారండి. ఆ మధ్య